Kakinada జిల్లా తుని నియోజకవర్గం కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం అభ్యర్థి తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ టిడిపి పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుని కలిసి టిడిపి జనసేన bjp అభ్యర్థిగా నన్ను గెలిపించమని, అలాగే తుని నియోజకవర్గ అభ్యర్థి యనమల దివ్యను అఖండ మెజార్టీ చేకూర్చమని అన్నారు. యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ కూటమి యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేయాలని, అధిష్టానం నిర్ణయించిన వ్యక్తి ఏ పార్టీ అయినా కూటమికి సంబంధించిన వ్యక్తిగా భావించి టిడిపి జనసేన bjp కలిసి పని చేయాలని అని అన్నారు.
మంచి మెజారిటీతో గెలిపించడానికి మీరు అందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా తుని నియోజకవర్గానికి సంబంధించిన వారు కూడా దివ్య గారిని మంచి మెజారిటీతో గెలిపించాలి. జనసేన నాయకులు జిల్లా నుంచి వచ్చారు, మిగతా మన ప్రక్క నియోజకవర్గాల నుంచి వచ్చారు. మీ బంధువులు ఒకవేళ తునిలో ఉన్నా వాళ్ళందరికీ చెప్పి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా ఇక్కడ చెప్పి ఇక్కడ కూడా చేయాలి. ఇక్కడ వాళ్ళందరూ కూడా అక్కడ కూడా చెప్పి అక్కడ కూడా వేయించాలి. మనకంటే మనకి తుని నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా అటు పాయకరావుపేట, ఇటు ప్రత్తిపాడు, అదేవిధంగా పిఠాపురం, ఈ మూడు నియోజకవర్గాల మధ్యన ఉన్నాం మనం. అటు వైజాగ్ అనుకుంటే అక్కడ పాయకరావుపేట వాళ్ళు చూస్తారు. నేను కూడా చెప్పాను వాళ్ళకి. నిన్న వచ్చారు పాయకరావుపేట వాళ్ళంతా నాయకులు అందరూ కూడా, జనసేన నాయకులు. వాళ్ళకు కూడా చెప్పాను, నేను కలవటానికి వస్తే చెప్పాను, ఎక్కడ తేడా చేయొద్దు, ఎవరినో అందరూ బాగా చేయండి అని. మా వాళ్ళు కూడా బాగా చేస్తారు. ఈ మూడు నియోజకవర్గం ప్రత్తిపాడు ఒకవైపు బార్డర్ మనకి, పిఠాపురం బార్డరు, పాయకరావుపేట బార్డరు, అదేవిధంగా ఈ మూడు నియోజకవర్గాలు వాళ్ళు మన జిల్లాలో ఉండేటువంటి పిఠాపురం, ప్రత్తిపాడు, ఇవి బంధుత్వాలు ఉంటాయి, అదేవిధంగా స్నేహితులు ఉంటారు. ఈ ఒక్కొక్కళ్ళు మ్యూచువల్ హెల్ప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మ్యూచువల్ హెల్ప్ తోటి ఒక్క ఓటు కూడా పోకుండా, ఎందుకంటే రాక్షస ప్రభుత్వం పోవాలంటే ప్రజలు బాగుంటే, రాష్ట్ర ప్రభుత్వం బాగుంటే. రాక్షస ప్రభుత్వాల గురించి మనకు తెలిస్తే పౌరాణికాల్లో కూడా రావణాసురుడు ఎప్పుడు పోతాడని వాళ్ళ తమ్ముడు విభీషణుడే కోరుకున్నాడు. అంటే మంచి అభిప్రాయం ఉన్నవాడు కాబట్టి చేసుకున్నాడు. రావణాసురుడు నమ్ముకున్న తమ్ముళ్ళందరూ కూడా ఆఖరికి యుద్ధంలో చనిపోయారు. నీతులు చెప్పినటువంటి విభీషణుడు బయటకు వస్తే అతను రాజ్యం వెళ్ళాడు తర్వాత. సింపుల్ సూత్రాలు. అంటే అది ఎప్పుడు కూడా మంచి గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. దీనికి తగ్గట్టుగా మనం పనిచేయాలి. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కూడా చరిత్ర కూడా అంతే. హిట్లర్ గురించి చాలాసార్లు చెప్పాను. హిట్లర్ కూడా అంతే, ఏదో ప్రపంచాన్ని ఎలా అనుకున్నాడు, ఆఖరి గురి తీసుకున్నాడు. ఓడిపోతే సెకండ్ వరల్డ్ వార్లో అట్లా ఉంటాయి పరిస్థితులన్నీ కూడా. చాలా మనం ఏంటంటే ఈరోజు మనం
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ నేను తుని జనసేన నాయకులు, bjp నాయకులు, కార్యకర్తలు మేమందరం కలిసి most senior leader and legend Yanamala Ramakrishna గారిని కలవటం జరిగింది. అలాగే దివి గారిని కూడా కలవటం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ప్రచారం ఎలా సాగాలి, ఎలా చేయాలి, తుని పార్లమెంటరీ అంటే ఎంపీ అభ్యర్థిగా నేను ప్రచారానికి ఎలా పాల్గొనాలి అనే గైడెన్స్ అది ఇచ్చారు. ఎప్పుడు ఎలాగా ఏ స్కెడ్యూల్లో పాల్గొనాలనే దాన్ని బట్టి డిస్కస్ చేసుకున్నాం. అలాగే ఇచ్చిన గైడెన్స్లోనే మేమందరం కలిసి జనసేన, bjp, టిడిపి అందరం కలిసి ప్రచారంలో పాల్గొంటాం. అండ్ మే 13th రోజున రాబోయే ఎన్నికల్లో తుని నుంచి దివి గారిని హైయెస్ట్ మెజారిటీతో, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరందరూ హైయెస్ట్ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.